ఏ గురుకుల అధికారిని కలిసినా ఎవరిని కలిసినా మాకు పైనుంచి ఇంకా ఆర్డర్స్ రాలేదు, ప్రభుత్వం నుంచి మాకు క్లియరెన్స్ రాలేదు. ఎప్పుడైతే సీఎం గారు కానీ ఇంకెవరైనా మాకు క్లియరెన్స్ ఇస్తే అప్పుడే మేము రెస్పాండ్ అవుతాము అనేది వాళ్ళు కంటిన్యూగా చెప్తున్నారే తప్ప మాకు ఒక వెబ్ నోట్ లేదు. మేము గురుకుల బోర్డు మూడు నాలుగు నెలల నుంచి కంటిన్యూ ప్రతిరోజు ఓపెన్ చేసి చూస్తాం, ఏదైనా అప్డేట్ ఉంటుందా, ఏదైనా వెబ్ నోట్ ఉంటుందా, ఇంకేమైనా మాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా అని. అక్కడ ఎక్కడా ఇన్ఫర్మేషన్ ఉండదు. మేము కష్టపడి గురుకుల బోర్డుకి వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్తే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, ప్రభుత్వం నుంచి మాకు ఆర్డర్స్ వస్తే ఎప్పుడు వస్తే అప్పుడు చెప్తాము. దీంట్లో మధ్యలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, మళ్ళీ మా దాంట్లో ఇంకా అపాయింట్మెంట్స్ ఆర్డర్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము గురుకుల బోర్డు దగ్గర నుంచి మాకు ఒక షెడ్యూల్ అనేది ఇప్పించాలి. ఎందుకంటే ప్రభు- ఇప్పుడు మేము సీఎం గారి దగ్గరికి వచ్చి ఈరోజు మా- మా యొక్క రిప్రజెంటేషన్ ఎందుకు ఇవ్వడం వస్తున్నామంటే, ఎన్నిసార్లు గురుకుల బోర్డుని అడిగినా మాకు పైనుంచి రావాలి, సీఎం గారు చెప్పాలంటున్నారు. మరి అదే సీఎం గారిని కలిసి మా బాధలు అసలు ఎన్ని రోజులు మా బాధలు సీఎం గారు తెలుస్తున్నాయా లేదా మరి తెలియాలని చెప్పేసి మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
తక్షణమే మాకు కార్యాచరణ ప్రకటించాలి. అంటే మాకు గవర్నమెంట్ నుంచి ఈ యొక్క నియామకాలు అనేది తొందరగా మాకు వాటిని నింపడానికి కోసానికి వెబ్ ఆప్షన్స్ పెట్టడం కానీ, తక్షణమే వీటిని మాకు మాతో భర్తీ చేయడం కానీ చేయాలి. ఓన్లీ వాళ్ళు ఎలక్షన్ స్టంట్ కోసానికి ఆ నియామక పత్రాలు ఇచ్చేసి స్టేజ్ల మీద ఫోటోలు దిగి ఓట్లు వేయించుకొని పోయి కుర్చీల మీద కూర్చుని కాదు. మాకు తక్షణమే మా ఎవరైతే తొమ్మిది వేల మంది ఉ- ఉద్యోగస్తులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ తొందరగా విధుల్లోకి తీసుకోవాలి. మాకు నోటిఫికేషన్లో వేయలేదు కదా సార్, మాకు ఏమైనా ట్రాన్స్ఫర్స్, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటాం లేకపోతే ఇంకేదో చేసుకుంటాం అని మాకు అవన్నీ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు. మాకు వాటితో సంబంధం లేదు.